నమస్తే, welcome to our channel. Star hero Kamal Haasan చేసినటువంటి వ్యాఖ్యలు, కన్నడపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో కర్ణాటక హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఇంతకీ కమల్ హాసన్ ఏం వ్యాఖ్యానించారు, ఇంత తీవ్ర దుమారం ఎందుకు రేపుతున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇటీవల కమల్ హాసన్ కన్నడ భాషపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. మరి ఏదైతే దగ్ లైఫ్ సినిమాని అక్కడ నిషేధించాలి అని చెప్పి అనుకుంటున్న నేపథ్యంలో పిటిషన్ వేశారో, ఈ నేపథ్యంలోనే అక్కడ హైకోర్టు తీవ్రంగా పరిగణిస్తూ కమల్ హాసన్ పై అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఈ ఇష్యూ ఏంటి మేడం? హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలను మీరేమంటారు?
హైకోర్టు చాలా సమంజసంగా, చాలా సరిగ్గా సమాధానం ఇచ్చిందండి. వాళ్ళ వ్యాఖ్యలు కూడా నిన్న నేను కూడా ఇంచుమించు అదే విధంగా మాట్లాడడం జరిగింది ఇదే అంశం మీద. ఎందుకంటే ఒక భాషను కించపరిచే హక్కు ఎవరికీ లేదు, ప్రజల మనోభావాలతో ఆడుకునే హక్కు మన ఎవరికీ లేదు. ఇప్పుడు తెలియకుండా జరిగిన దానికి మీరు బాధ్యులు అవడానికిను, మీరు కావాలని మాట్లాడి నేను దానికి క్షమాపణ చెప్పను అని ఖచ్చితంగా చెప్పిన దానికి తేడా ఉంటుంది. అదే విషయాన్ని వాళ్ళ కోర్టు వ్యాఖ్యానించింది. ఆయన తమిళం నుండి కన్నడ పుట్టింది అని గతంలో ఆయన వ్యాఖ్యానం చేయటం జరిగింది. అది చాలా తప్పు. ఎందుకంటే ఆయన అడిగింది అది. వాళ్ళ కోర్టు ఏమడిగింది? మీరు చరిత్రకారులా, మీరు భాషా శాస్త్రవేత్తలా, మీరు ఏ రకంగా ఇలా మాట్లాడతారు? మీరు ఒక నటుడు అయి ఉండొచ్చు, మీరు కమల్ హాసన్ అయి ఉండొచ్చు, సో what అని ప్రశ్నించింది. కరెక్ట్ అండి అది. ఇప్పుడు నువ్వు ఎంత గొప్పవాడివైనా కూడా మనకు ప్రతి మనిషికి అన్ని అంశాలు తెలియవండి, తెలియాలని రూలు లేదు. మనకి తెలియని అంశాలు ఈ ప్రపంచంలో చాలా ఉంటాయి. మనందరం కూడా నిత్య విద్యార్థులమే, ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి మనం. సో భాషల విషయానికి వచ్చేసరికి ఒక భాషా శాస్త్రవేత్తగా ఇవాళ నేను మాట్లాడుతున్నా, ఎందుకంటే నేను భాషాశాస్త్రం మీద పరిశోధన చేశాను కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పగలను, కన్నడ తమిళం నుంచి పుట్టలేదు. మూల ద్రావిడ భాష నుంచి తమిళం కన్నడం కావచ్చు, మూల ద్రావిడం నుంచి తెలుగు కావచ్చు, తమిళం కావచ్చు, కన్నడం కావచ్చు, మలయాళం కావచ్చు, తుళు కావచ్చు, కురుక్ కావచ్చు, మాల్తో కావచ్చు, అయితే కొడగు కావచ్చు, లేదు తొద కావచ్చు, ఇరులా కావచ్చు, అన్నీ వాటి నుంచి వచ్చాయి. అట్లా మొత్తం మనకి 30 భాషల దాకా ఉన్నాయి ద్రావిడ భాష.
ద్రావిడ భాష.
ఇవన్నీ కూడా మీకు మొత్తం ప్రపంచంలో 10 భాషా కుటుంబాలు ఉంటే ఇది 7వ కుటుంబం ద్రావిడ భాషా కుటుంబం. ఈ ద్రావిడ భాషా కుటుంబానికి చెందింది. మనకి భారతదేశంలో అన్ని భాషలు ఉంటే బ్రాహూయి ఒక్కటి మనకి భారతదేశంలోనూ ఉంది. అప్పుడు విడిపోయిన పాకిస్తాన్లో కొంతమేర బ్రాహూయి మాట్లాడతారు. కాబట్టి మనం ఏదైనా మాట్లాడేటప్పుడు మనం దాన్ని ఆధారాలతో మాట్లాడాలి. సో ఇవాళ కోర్టు చేసిన వ్యాఖ్యలు చాలా బాగా ఉన్నాయండి. నేను చాలా నిజంగా మనం కోర్టును అభినందించాలి, ఈ విషయంలో న్యాయమూర్తులను అభినందించాలి. కోర్టు ఏమందంటే, క్షమాపణ చెప్పని పక్షంలో కర్ణాటకలో సినిమాని ఎందుకు ప్రదర్శించాలనుకుంటున్నారు, వదిలేసేయండి. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ తర్వాత హద్దులు దాటి ప్రజల మనోభావాలను దెబ్బతీయకూడదు.
భావ ప్రకటన వేరు. నాకు నేను నా భావ ప్రకటన అని చెప్పాడు ఆయన. నా భావ ప్రకటన స్వేచ్ఛ అన్నాడు. స్వేచ్ఛ అంటే నువ్వు పక్క వాళ్ళని బాధించటం కాదు, పక్క వాళ్ళ మనోభావాలతోటి ఆడుకోవటం కాదు. మీరు క్షమాపణ చెప్తే ఏ సమస్య ఉండదు కదా. మీ సినిమాని ప్రదర్శించటం ద్వారా కర్ణాటక నుంచి కూడా మీరు కోట్లలో ఆదాయాన్ని పొందవచ్చు అని కోర్టు పేరు. ఎందుకంటే ఏం కావాలండి? ఇప్పుడు లాయరు కమల్ హాసన్ ఉద్దేశపూర్వకంగా చేయలేదు అని అంటం జరిగింది. లాయర్ 2 సార్లు ఆయన సమర్థించాలని చూశాడు. కోర్టు చాలా చక్కగా బదులిచ్చింది. కాబట్టి ఇవాళ మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఏం చెప్పిందంటే, కావాలని వ్యాఖ్యానించలేదంటే పరిస్థితుల కారణంగా బాధితుడయ్యే వ్యక్తికి వాటిని సృష్టించే వ్యక్తికి మధ్య చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇక్కడ సృష్టించాడు కమల్ హాసన్. ఇప్పుడు అత్యుత్సాహంతో మీరు ఏదో మాట్లాడేసి ఆ పక్కనే శివరాజ్ కుమార్ ఉన్నాడు, ఆయన చప్పట్లు కొట్టాడు అనేది కూడా ఒక ఆరోపణ. ఇవాళ నేను కొట్టలేదు, నేను అలా ఎందుకు చేస్తానని శివరాజ్ కుమార్ అన్నారు. అసలు మీకు తెలుసో లేదో కన్నడ భాష గురించి అంటే దాని మీద ఒక ప్రేమతోటి దాన్ని కన్నడానే మనకు ఉండాలి అని తెలుగుకి ఎలాగ ఒక గుర్తింపు ఎన్టీ రామారావు గారు వల్ల వచ్చిందో కన్నడకు అంత ప్రాముఖ్యత ఇచ్చింది కన్నడ రాజ్కుమార్ గారు. ఆయన కన్నడ రాజ్కుమార్ అంటారు, అంటే శివరాజ్ కుమార్ వాళ్ళ తండ్రి గారు.
ఓకే.
సో మరి అటువంటి తండ్రి దగ్గర నువ్వు ఈ రకంగా నువ్వు చప్పట్లు కొట్టడం, తర్వాత ఒక కన్నడాన్ని ఇలా విమర్శించాక మీరు అదే స్టేజ్ మీద ఉండి దాన్ని ఖండించకపోవటం, అది వాళ్ళ కన్నడ ప్రజల ఆగ్రహానికి గురైంది. అది ఖచ్చితంగా ఏమండి, ఏ భాష వాళ్ళైనా, అది ఏ భాష అయినా కావచ్చు, మనకు సంబంధం లేదు. ప్రపంచంలో 3000 భాషలు పైచిలుకున్నాయి కాబట్టి ఎవరి భాష వాళ్ళకి గొప్పది. నిన్న ఒక అదేంటి ఒక గిరిజన భాష, ఒక ట్రైబల్ లాంగ్వేజ్కి సంబంధించిన ఒకే వ్యక్తి ఉంటాడట ఆయన, అంటే చిట్ట చివరి వ్యక్తి ఆయన, ఆ భాష మాట్లాడేవాళ్ళు. అతను ఒంటరిగా జీవిస్తున్నాడు. అతను నెట్ సౌకర్యం పెట్టుకోడు, ఏది పెట్టుకోడు, ఎంత బతిమాలినా అతను ప్రకృతితో మమేకమయ్యి తను ఒక్కడు ఒక చిన్న గుడిసె లాంటిది వేసుకుని అతని జీవితాన్ని గడిపాడు. మొన్న సడన్గా వెళ్ళి చూసి అతను చనిపోయి 4-5 రోజులైంది. అంటే ఒక భాష అంతరించిపోయింది. మన బాధ అది, మీకు అర్థమైందా? కాబట్టి భాష అనేది అంత గొప్పది. భాష అనేది మన భావ వ్యక్తీకరణకి ముఖ్యమైనది, మూలమైనది అదే కదండి. అటువంటి భాషని మనం తల్లి కంటే ఎక్కువ గౌరవించాలి. మనకి అన్ఫార్చునేట్లీ తెలుగు వాళ్ళకి భాషాభిమానం తక్కువ, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మనకి మాతృభాష మీద మమకారం కంటే మనకి పక్క భాషల మీద ఎక్కువ అభిమానం ఉంటుంది. కాబట్టి ఇవాళ కమల్ హాసన్ చేసింది చిన్న వ్యాఖ్య పెద్ద వ్యాఖ్య కాదు. అంతకంటే నేను క్షమాపణ చెప్పను అంటే మీరు అసలు సినిమాని రిలీజ్ చేయమని అడగండి కర్ణాటక. ఎవరైనా సరే ఇప్పుడు మన తెలుగుని కించపరిచినా మనం సహిస్తామా? మనకి తెలుగు ఎంతో కన్నడ అంతే, కన్నడ ఎంతో తమిళ అంతే, తమిళ ఎంతో మలయాళం అంతే, మలయాళం ఎంతో తుళు అంతే. ఏ భాష అయినా మనకు ఒకటే. అందుకని మనం గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలండి. మనం ఏదో నేను భావావేశంలో మాట్లాడేశాను, లేకపోతే అంతమందిని చూసేసరికి నేను నా భాష మీద ఉండే అభిమానంతో నేను ఈ వ్యాఖ్యలు చేశాను అంటే కుదరదు. ఎవరి భాష వాళ్ళ గొప్పది కాబట్టి. అంటే ఇలాంటి తీర్పులు మనకి భవిష్యత్ తరాల్లో మళ్ళా దీన్ని ఆధారంగా చేసుకుని మాట్లాడటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ తీర్పును మనం గౌరవిద్దామండి. ఖచ్చితంగా కమల్ హాసన్ గారు ఒక క్షమాపణ చెప్పేస్తే దీనికి ఇంతటితో తెరపడుతుంది. మరి ఏం జరుగుతుందో.
అసలు కమల్ హాసన్ దేని గురించి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది మేడం?
అంటే సాధారణంగా తమిళ వాళ్ళ కొంచెం మేమే మొట్టమొదటి భాష మాదే అంటే, మనకి సాహిత్యం తీసుకుంటే సాహిత్యం ఎప్పుడు పుట్టిందో ఎవరికీ తెలియదు. మనకేంటంటే లిఖితపూర్వకంగా సాహిత్యం అనేది చాలా ఆలస్యంగా వచ్చింది అన్ని భాషల్లో. అంటే ఇంకొకటి ఏం జరిగిందంటేనండి, గతంలో మీరు తీసుకుంటే ఈ వీటినన్నీ కూడాను దాచిపెట్టడం అనేది తెలియదు. మీరు రాసి ఉంటారు అనుకుందాం, తాటాకు గ్రంథాల మీద రాస్తారు, అవి పోతాయి. తాటాకుల మీద మీరు రాసి ఉంటారు, అవన్నీ గ్రంథస్థమై ఉంటాయి, కానీ వాటిని ప్రిజర్వ్ చేసి ఉండరు. సో ఆ రకంగా ఏ భాష ఎప్పుడు పుట్టింది ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. ఇప్పుడు తమిళం వాళ్ళు మేము 1వ శతాబ్దం నుంచి ఉన్నాము, మా తొలికాప్యం, మాది మొట్టమొదటి గ్రంథం తొలికాప్యనారు, అది రాసిన వాళ్ళు అంటారు. నిజంగా మీరు ఆలోచిస్తే తొలికాప్యం అంటే తొలి కావ్యం, అంటే మొట్టమొదటి కావ్యం అనేది గ్రంథం పేరు. తొల్కాప్పియనార్ అంటే మొట్టమొదట ఆ కావ్యాన్ని రాసిన వారు, అంతే తప్ప ఇక్కడ పుస్తకం పేరు తెలియదు, పుస్తకం రాసిన వాడు తెలియదు. కానీ ఆ గ్రంథాన్ని వాళ్ళు మొట్టమొదటి గ్రంథంగా చెప్పి ఇది 1వ శతాబ్దం నుంచి ఉంది అని అంటారు. మనకి 6వ శతాబ్దం నుంచి మనకి ఒక శాసనం నాగబు అనే శబ్దం దొరికింది మనకి. అంటే మనకి తెలుగు వాళ్ళకి మనకి చరిత్ర మీద లేదు, ఇదో ఇందాక మీకు చెప్పినట్టు మనం ప్రిజర్వ్ చేసుకోవటం మీద మనకి ఎక్కువ ఆసక్తి ఉండదు. ఇప్పుడు మీరు ఒక అంశాన్ని మీరు ఇవాళ పరిశోధన చేస్తారండి, చేసి తెలుగు కాదు ఖచ్చితంగా 1వ శతాబ్దానికి ముందే వచ్చింది అని మీరు ఒక ఆధారం చూపిస్తారు. వెంటనే నాలాంటి వాళ్ళు, అంటే తెలుగు వాళ్ళలో ఉండే లక్షణం, నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే లేదు లేదు ఈ శ్రావణి గారు చెప్పింది తప్పు, తెలుగు 7వ శతాబ్దం నుంచే ఉంది అని నేను ఇంకేదో చూపిస్తాను. అంటే మనకి చరిత్ర మీద మమకారం ఉండదు తెలుగు వాళ్ళకి. మన భాష మొట్టమొదటి వచ్చింది అని చెప్పుకోవటానికి కూడా మనకి ఇష్టం ఉండదు. అదే మీరు తమిళం మీద చేసి తమిళం 1వ శతాబ్దం కాదు 1వ శతాబ్దానికి ముందు వచ్చింది అని మీరు అన్నారనుకోండి, మిమ్మల్ని వాళ్ళు నెత్తిన పెట్టుకుని వాళ్ళు మీకు ఒక ఉన్నత స్థానాన్ని ఇస్తారు వాళ్ళ సంఘంలో. మీకు అర్థమైందా? అంటే తమిళ వాళ్ళకి అంత పిచ్చి, తప్పులేదు, భాష మీద చాలా పిచ్చి ఉండడం తప్పులేదు. కన్నడ వాళ్ళకి పిచ్చే, మలయాళీస్కి పిచ్చే. మలయాళం వాళ్ళు ఇంగ్లీష్ పదం రాకుండా మలయాళం మాట్లాడతారు. తమిళ్ వాళ్ళు పట్టిమండ్రాలు, అంటే వాళ్ళు స్టేజ్ ఎక్కి మాట్లాడితే చాలా అద్భుతంగా చిన్న పిల్లల దగ్గర నుంచి మాట్లాడతారు. కన్నడ వాళ్ళు అలాగే మాట్లాడతారు. అసలు తెలుగు వాళ్ళే సరిగా మాట్లాడలేరు. మీకు అర్థమైందా? అందుకని కమల్ హాసన్ అభిమానంతో మాట్లాడి ఉండొచ్చు, కానీ అభిమానం దురభిమానంగా మారింది కాబట్టి ఇవాళ ఇంత ఇష్యూ జరిగింది. ఆయన ఓకే నేను చేసింది తప్పే, నేను అలా మాట్లాడి ఉండకూడదు అని ఒక మాట అని క్షమాపణ అడిగి ఉంటే ఆయన ఈగో ఏమీ హర్ట్ అయిపోదు. ఆయన గొప్పవాడు అయితే అయి ఉండొచ్చు ఆయన ఫీల్డ్లో, ఆయన అన్ని ఫీల్డ్లో గొప్పవాడు కాదుగా.
ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయిగా. కాబట్టి మన పెద్దతనం మనం గుర్తించుకోవాలి, మన పెద్దతనాన్ని నిలుపుకోవాలి అంటే కొన్నిసార్లు తగ్గాలి పవన్ కళ్యాణ్ లాగా, అంతే మనం చెప్తాం.
మరి భాషల విషయంలో ఎవరు కూడా నోరు జారకూడదని, ఎవరి భాష వారికే గొప్ప అని చెప్పి మేడం చెప్తారు. Thank you.
Thank you.